Hydra దూకుడు కంటిన్యూ అవుతోంది. హైదరాబాద్ లోని కూకట్పల్లి నల్ల చెరువు పరిధిలో ఆక్రమణలు కూల్చేశారు Hydra అధికారులు. మొత్తం పదహారు నిర్మాణాలకు నోటీసులు ఇచ్చి నేలమట్టం చేశారు. ఉద్రిక్తతల మధ్య కూల్చివేతలు కొనసాగాయి. ఇటు సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్లోని అక్రమ నిర్మాణాలపైన Hydra కొరడా జుల్పించింది. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలను Hydra కూల్చివేసింది. కిష్టారెడ్డిపేటలో ఎకరం ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. పటేల్గూడలో ప్రభుత్వ స్థలంలోని ఆక్రమణలను తొలగించారు. Survey number twelve by two, twelve by త్రీలోని ఇరవై ఐదు నిర్మాణాలని కూల్చివేశారు. Hydra కూల్చివేతలతో పలు చోట్ల కన్నీరు పెట్టుకున్నారు బాధితులు. నోటీసులు ఇవ్వకుండానే కూల్చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సామాన్లు కూడా తీసుకొనివ్వడం లేదంటూ గగ్గోలు పెట్టారు. పలు చోట్ల కూల్చివేతలను నిరసిస్తూ ఆందోళనలు కూడా జరిగాయి. ఇప్పటి వరకు జరిగిన కూల్చివేతలపై కీలక ప్రకటన చేశారు Hydra కమిషనర్ రంగనాథ్. కూకట్పల్లి నల్లచెరువులోని అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది సర్వే నంబర్స్ లో అనుమతులు లేకుండా నిర్మించిన షెడ్స్ ను కూల్చివేశామన్నారు. నల్ల చెరువు పరిధిలో నాలుగు ఎకరాల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా ఆరు లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేటలో సర్వే నంబర్ నూట అరవై నాలుగులో మూడు భవనాలు కూల్చివేశామన్నారు. ఇక పటేల్గూడలో ప్రభుత్వ స్థలంలోని ఆక్రమణలను తొలగించి మూడెకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు రంగనాథ్. మూడు ప్రాంతాల్లో దాదాపు ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్నామన్నారు. Hydra కూల్చివేతలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లక్ష్మీకాంత్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్,
ఎస్, ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో ఏకకాలంలో మూడు చోట్ల Hydra అటాక్ చేసింది. కూకట్పల్లి, అదేవిధంగా అమీన్పూర్ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి రెండు ప్రాంతాల్లో అటాక్ చేసింది. మూడు ప్రాంతాల్లో దాదాపు ఈ ఎక్కడైతే ఈ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో ఆ ప్రభుత్వ స్థలాలనే టార్గెట్ చేసి అక్రమంగా నిర్మించి కబ్జా చేసి నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చేస్తుంది. ప్రస్తుతం అమీన్పూర్ మున్సిపాలిటీ ఏరియాలో మనం చూస్తున్నాం ఒక అపార్ట్మెంట్ మొత్తం ఎనిమిది ఫ్లాట్లు ఉంటాయి. ఇందులో ఆ మొత్తం ఫ్లాట్లన్నింటినీ కూడా ఆ అపార్ట్మెంట్ ఎనిమిది ఫ్లాట్లు కలిగి ఉన్న అపార్ట్మెంట్ మొత్తం కూడా కూల్చేస్తుంది. ఆల్రెడీ దానికి ముందున్నటువంటి ఒక చిల్డ్రన్స్ స్పెషల్ హాస్పిటల్కి సంబంధించిన ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ ఆల్రెడీ గత రెండు గంటల క్రితమే ఇది మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. అయితే దీని పక్కనే మనం రైట్ సైడ్ చూడొచ్చు, ఇది సిమెంట్ బ్రిక్స్తో ఆల్రెడీ నిర్మాణంలో ఉన్నటువంటి జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ సంబంధించిన ఓనర్స్ నేపాల్ సంబంధించిన ఒక పెద్ద ప్రజాప్రతినిధి అల్లుడని చెప్పుకుంటుంటారు. ఇప్పటికే ఇది ఈ బిల్డింగ్ను గతంలో రెండు మూడు సార్లు కూల్చివేశారని చెప్తున్నారు. అయినప్పటికీ పొలిటికల్ బలంతో, రాజకీయ అండదండలతో ఈ వ్యక్తి మొత్తం కూడా ఈ నిర్మాణాలు చేపట్టారు. ఈ నిర్మాణం చేపట్టిన ప్రాంతం అంతా కూడా ఒక ఎకరా ప్రభుత్వ స్థలం ఉంది. ఆ ఒక ఎకరా ప్రభుత్వ స్థలానికి సంబంధించిన దాంట్లోనే మొత్తం అక్రమ నిర్మాణాలు చేపట్టారని చెప్తున్నారు. అయితే ఇది ఈ ప్రాంతంలో మొత్తం కూడా భారీ పోలీస్ బలగాలు, డిఆర్ఎఫ్ బృందాలు మొత్తం కూడా మోహరించున్నాయి. ఎక్కడ కూడా స్థానికులు ఇక్కడ రానియకుండా మొత్తం కూడా ప్రొహిబిటెడ్ ఏరియా పెట్టారు. మొత్తం ఎక్కడికక్కడ వాళ్ళందరినీ కూడా రానివ్వకుండా అక్కడనే మొత్తం కూడా బ్రేక్ చేశారు పోలీసులు. అదేవిధంగా ఈ మూడు నాలుగు వైపులా కూడా ఎక్కడ పబ్లిక్ ఈ ప్రాంతానికి రాకుండా మొత్తం కూడా కట్టడి చేస్తున్నారు. ప్రమాదం జరగకుండా ఉండేందుకే ఈ చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు హైడ్రాకి సంబంధించి హైదరాబాద్ మహానగరంలో మొత్తం కూడా ఇప్పటి వరకు ఇరవై ఆరు ప్రాంతాల్లో మొత్తం Hydraa అటాక్ చేసింది. చెరువులు, నాలాలు, ప్రభుత్వ స్థలాలు, పార్కులను కబ్జా చేసినటువంటి నిర్మాణాలు దాదాపు మూడు వందల పైగా నిర్మాణాలను కుప్పకూల్చేసింది. ఈ నిర్మాణాలు మొత్తం కూడా దాదాపు ఇప్పటి వరకు ఈ ప్రాంతంతో కలుపుకొని ఈరోజు జరిగిన Hydraa దాడులతో కలుపుకొని మొత్తం నూట పంతొమ్మిది ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని రీకవరీ చేయగలిగిందని Hydraa ఒక అంచనాకు వచ్చింది. ఈ మొత్తం ఆస్తి విలువ నూట పంతొమ్మిది ఎకరాలకు సంబంధించి మార్కెట్ విలువ చూసుకుంటే దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేరకు ఉందని చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ వేల అయితే దాదాపు వెయ్యి కోట్లు ఉంటుందని Hydraa అయితే ఒక అంచనా వస్తుంది. అయితే ఇప్పటి వరకు సంబంధించిన ఈ రోజు జరిగిన Hydraa దాడుల్లో గతంలో ఇక్కడ పంచాయతీగా ఉండింది. రెండు వారాల క్రితమే ఇది అమీన్పూర్ మున్సిపాలిటీగా ఏర్పడింది. గతంలో పంచాయతీ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, అదేవిధంగా సబ్ రిజిస్ట్రేషన్ అధికారులు కావచ్చు, టౌన్ ప్లానింగ్ సంబంధించిన అధికారులతో పాటు హెచ్ఎండిఏ మొత్తం హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన అధికార యంత్రాంగం అధికారులు మొత్తం కూడా వాళ్ళ కళ్ళ ముందే ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి అసలు అనుమతి ఉన్న స్థలంలో జీ ప్లస్ టూ వరకే ఉంటుంది, కానీ జీ ప్లస్ ఫైవ్ వరకు ఈ బార్డర్ ఏరియాలో ఎలా నిర్మిస్తారన్నది ఇక్కడ క్వశ్చన్. అయితే అధికారుల అండదండలు, వారి లాలూచి లోపల లోపల మొత్తం కూడా అవినీతికి పాల్పడడం వల్లనే మొత్తం కూడా ఈ వ్యవహారం జరిగి నిర్మాణాలు పూర్తయ్యాయి. దీని మీద మొత్తం స్పెషల్ ఆపరేషన్ తర్వాత ఇది ప్రభుత్వ స్థలాలని నిర్ధారించుకున్న తర్వాత Hydraa మొత్తం కూడా ఈ నిర్మాణాలను కుప్పకూల్చేస్తుంది. అయితే దీనికి సంబంధించిన వ్యవహారంలో వెనక నుంచి తెర వెనక నుంచి నడిపించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇరిగేషన్ కావచ్చు, ఈ వివిధ శాఖల అధికారులు కావచ్చు, వాళ్ళందరినీ లిస్ట్ మొత్తం రెడీ చేస్తుంది.
Right
అవినీతి అధిక అవినీతి అధికారుల భర్తం పట్టడానికి, వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి మొత్తం ఒక లిస్టు రెడీ చేసింది. వారి మీద స్పెషల్ యాక్షన్ తీసుకోవడానికి మొత్తం కూడా ఫోకస్ చేయబోతుంది.
right right Lakshmi.